అక్రమ కర్ణాటక మద్యం పట్టివేత. కర్నూలు జిల్లా Krishnakanth Patel Joint Director Special Enforcement Bureau ఆదేశాల మేరకు నందవరం మండలం కనకవీడు గ్రామంనకు సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో కనకవీడు గ్రామం నుండి నందవరం పోవు బస్సు రోడ్డుకు కుడి పక్కన గల దస్తగిరయ్య దగ్గర మద్యం కేసులో ఐదు వందల డెబ్బై ఆరు తొంభై M L Original Choice Deluxe Tetra packet స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి విలువ ముప్పై ఏడు వేలు ఉంటుందని ఎమ్మిగనూరు ఎస్ఈబి సిఐ భార్గవరెడ్డి తెలిపారు. కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నట్లు సెబ్ సిఐ భార్గవరెడ్డి తెలిపారు. బిఎం వెంకటేష్లు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ దాడుల్లో S I Satyanarayana, head constable Lingaprasad, constables Narasimha Reddy, Bharat, Gopal, Indumathi తదితరులు పాల్గొన్నారు. ప్రజలు అక్రమ మద్యం గురించి ఫిర్యాదు చేయదలిచినచో తొమ్మిది నాలుగు నాలుగు సున్నా తొమ్మిది సున్నా రెండు ఐదు ఏడు తొమ్మిదికి ఫోన్ చేసి సమాచారం అందజేసిన చో వారి వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకోబడును అని ఎమ్మిగనూరు సెబ్ సిఐ భార్గవరెడ్డి తెలిపారు.
నిమిషాలు డిఫరెంట్ ఆడ చూసినట్టు కదా. అదే పన్నెండున్నర అంటే ఇంకో ఐదు నిమిషాలు అట్లా డిఫరెంట్ వస్తుంది అందరికి. టైం అంటే ఏమన్నా ఇదే.
కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారు మరియు Additional S P S E B incharge Shri Nagaraj sir గారు మరియు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ శ్రీ రవికుమార్ సార్ గారు వీళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము అక్రమ మద్యంపై నిఘా ఉంచి కనకవీడు గ్రామము, నందవరం మండలం, ఆ, అక్కడ దాడి చేసి వెంకటేష్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఆరు బాక్సుల కర్ణాటక మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇవి Original Choice Deluxe Whisky Tetra packets ninety M L పరిమాణం కలిగినటువంటివి. ఆ మొత్తం ఐదు వందల డెబ్బై ఆరు ప్యాకెట్లు ఉన్నాయి. వీటి విలువ సుమారు ముప్పై ఏడు వేలు దాకా ఉంటుంది. ప్రజలకందరికీ మీడియా ముఖంగా తెలియజేయడం ఏమంటే, ఇట్లా అక్రమ మద్యం గురించి ఎక్కడైనా కానీ దాచి ఉంచినా కానీ, లేదంటే తరలింపు జరుగుతూ ఉన్నా కానీ మాకు సమాచారం ఇచ్చినచో ఆ, వారిని మీద కఠిన చర్యలు తీసుకొని సమాచారం ఇచ్చినటువంటి వారి వివరాలను గోప్యంగా ఉంచి ఆ, తగు చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవరెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూర్. నా mobile number nine double four zero nine zero two five seven nine.